ఆయన ఓట్లప్పుడు వస్తున్నాడు, నోట్లు పట్టుకొని వస్తున్నాడు, ప్రజలను మాయలు చేస్తున్నాడు, ఏదో చేసి గెలిచిపోతా ఉన్నాడు. మీరు మీరు రైతుల గురించి సంబరాలంటే ఈ రైతు బంధు పథకమే కేసీఆర్ గారు పెట్టిండు. కేసీఆర్ గారు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఇచ్చిండు. వీళ్ళు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు, దాన్ని పన్నెండు వేలకు చేసారు. ఆ పన్నెండు వేలకు కూడా వీళ్ళు వచ్చిన కాంచి ఇది నాలుగో పంట, మధ్యలో రెండు పంటలకు ఎగ్గొట్టారు. ఒక పంట పైసలు ఎలక్షన్ల అప్పుడు వీళ్ళే కేసులు వేసి ఆపినటువంటి డబ్బు ఐదు వేల రూపాయల చొప్పున అవి ఇచ్చిండ్రు. ఒక పంటకి ఇచ్చిండ్రు. ఇది ఇది మొదటి పంట వాళ్ళు ఇస్తున్నారు. ఈ పంటను కూడా ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇంకా ఎన్ని ఎకరాల వరకు వస్తుందో, ఎంతమందికి వస్తుందో, వీళ్ళు గుట్టలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉన్నదని చెప్పి అన్నారు కదా, అవి ఎన్ని ఎకరాలు తీసిండ్రు, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారో వీళ్ళు చెప్పాలి. మేము తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేస్తున్నాం, పదివేల కోట్లు ఎన్ని వేసినా ఎన్ని ఎకరాలకు ఇస్తున్నాం, ఎంతవరకు ఇస్తావు? అందులో గుట్టలు రప్పలు ఉన్నాయన్నావు, లేకపోతే ఏది రియల్ ఎస్టేట్ భూములు ఉన్నాయన్నావు, అవి ఎంత బయటికి తీసిర్రు? కేసీఆర్ గారు ఎంత వృధా చేసిండు, ఇది చెప్పాలిగా సమాజానికి, అది చెప్పలేదు. కనుక వీళ్ళు రైతు బంధు వీళ్ళు వీళ్ళు వీళ్ళ సృష్టి కాదు, వీళ్ళకి సంబంధం లేదు. కేసీఆర్ గారు పెట్టిన పథకం రెండు సార్లు మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలి తప్ప సంబరాలు చేసుకునే కనీసం వీళ్ళకి అర్హత లేదు, హక్కు లేదని నేను చెప్తున్నాను.